For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome back to Maax TV. నేను మీ శ్రావ్. నందమూరి balakrishna హోస్ట్ గా ఆహాలో టెలికాస్ట్ అయిన అన్స్టాపబుల్ సీజన్స్ 1, 2 ఎంత పెద్ద హిట్ అయ్యాయో అందరికీ తెలిసిందే. ఇప్పుడు Unstoppable Season 3 కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దసరాకి Unstoppable Season 3 మొదటి ఎపిసోడ్ ప్రారంభం కానున్నట్లు టాక్ వినిపిస్తుంది. బాలయ్య కూడా సీజన్ 3 పైన చాలా ఆసక్తిగా ఉన్నారు. ఈసారి గతంలో కంటే ఎక్కువ మంది స్టార్ సెలబ్రిటీలని గెస్ట్లుగా పిలవబోతున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉంటే సీజన్ 3 కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ తెరపైకి వచ్చింది. ఈ సీజన్ లో ఫస్ట్ ఎపిసోడ్ గెస్ట్ గా దుల్కర్ సల్మాన్ పార్టిసిపేట్ చేయబోతున్నారు. దుల్కర్ నటించిన లక్కీ భాస్కర్ మూవీ అక్టోబర్ 31 న రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ కి జోడీగా మీనాక్షి చౌదరి నటించింది. ఇక సినిమా ప్రమోషన్స్ ని సితారా ఎంటర్టైన్మెంట్స్ దసరా నుంచి స్టార్ట్ చేయనుంది. ప్రమోషన్స్ లో భాగంగా అన్స్టాపబుల్ షోకి దుల్కర్ సల్మాన్ గెస్ట్ గా అటెండ్ అయ్యారు. ఇప్పటికే దుల్కర్ సల్మాన్ తో Unstoppable Season 3 కోసం ఫస్ట్ ఎపిసోడ్ షూట్ చేస్తున్నారు. ఈ ఎపిసోడ్ లో దుల్కర్ సల్మాన్ తో పాటు నిర్మాత నాగవంశీ, డైరెక్టర్ వెంకీ అట్లూరి పాల్గొన్నట్లు తెలుస్తుంది. balakrishna ఈ ముగ్గురిని వ్యక్తిగత విషయాలతో పాటు సినిమా విశేషాలు కూడా అడిగి తెలుసుకున్నారట. సితారా ఎంటర్టైనర్ బాలయ్యతో NBK 109 సినిమాని నిర్మిస్తున్నారు. అందువల్ల బాలయ్య, నిర్మాత నాగవంశీ మధ్య మంచి బాండింగ్ ఉందని తెలుస్తుంది. ఇక సీజన్ 3లో మెగాస్టార్ చిరంజీవి కూడా గెస్ట్ గా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. బాలయ్య హోస్ట్ గా మెగాస్టార్ ని ఇంటర్వ్యూ చేస్తే ఆ ఎపిసోడ్ కి రికార్డ్ స్థాయిలో వ్యూవర్షిప్ వస్తుందని భావిస్తున్నారు. అన్స్టాపబుల్ 2 సీజన్ల తరహాలో ఈ మూడో సీజన్ కూడా బ్లాక్ బాస్టర్ అవుతుందా లేదా అనేది వేచి చూడాలి. మరికొన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Maax TV. Thank you.